ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ నేను కోరుకుంటున్నాను. నేను చేస్తున్నాను కూడా. నాకు చేతనైనంతవరకు నేను చేస్తున్నాను. మీ చేతనైనంతవరకు మీరు చూడాలి కదా మరి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి పెద్దమ్మకి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు నాకు లైకులు ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయ్యేలా ఉంటే చూసేవాళ్ళు లైకులు ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా కోరిక. నేను ఇప్పుడు చేసేది ఏంటంటమ్మా, మనందరం ఆడవాళ్ళమే, మనకేమీ ప్రాబ్లాలు ఉండవు. కానీ ఒక ప్రాబ్లం అంటే ఇప్పుడు ఇప్పుడు తిల్లికి ఇప్పుడు తిల్లికి ప్రాబ్లాలు వచ్చేస్తున్నాయి. మరి ఇదివరకు అంత ఇది బరువులు మోసి బండలు మోసి కడుపు ఎంత కడుపులు వేసుకొని కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమీ లేదు, ఉట్టిన ఉట్టినే ఇది. ఇప్పుడు ఊరికనే రొమ్ములు జారిపోవడం, ఎంత వయసు లేదు, కనీసం పెళ్లి కాని వాళ్ళకి కూడా రొమ్ములు జారిపోతున్నాయి అనమాట. చిన్న వయసులో కూడాను చాలా ఇబ్బంది పడిపోతున్నాను. పెద్దమ్మ చెయ్యవా, పెద్దమ్మ చెయ్యవా, పెద్దమ్మ చెయ్యవా, రొమ్ములు గట్టుకుండేటట్టు చెయ్యవా అని చెప్పి నన్ను అడుగుతున్నారు. నేను మరి ఇక ఏం చేయను, ఇంతకుముందు అప్పుడు ఎప్పుడో పెట్టాలి, పెట్టినప్పుడు అప్పుడు బాగున్నాయి అన్నారు. మరి నేను ఈ మధ్యలో గట్టా పెట్టట్లేదు. ఇప్పుడు మాత్రం ఈవేళ పెడుతున్నాను. చూసుకొని నేను ఎలా చేస్తున్నానో చేసి మీరు చూసుకొని నేను చెప్పినట్టుగా మీరు రాసుకోవాలి. చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు రాసుకుంటే మాత్రం మళ్ళీ మనకి బెనిఫిట్ ఉండదు. ఎంత కష్టపడి మీరు తప్పు లేకుండా నేను చెప్పినట్టుగా మీరు రాసుకోండి. రండి సూత్రు అని. ఒక్క స్పూన్ కొబ్బరి నూనె వేస్తున్నానమ్మా, అది కూడా మంచి కొబ్బరి నూనె తెచ్చుకోండి. ఇదిగోమ్మా అలోవెరా జెల్ వేస్తున్నాను చూడండి. ఇది కూడా ఒక్క స్పూనే వేసుకోవాలి, ఒక్క స్పూనే వేసుకోవాలి. విటమిన్ ఈ ట్యాబ్లెట్ అమ్మా, ఇది మెడికల్ షాప్లో ఉంటుంది, మందుల షాపుల్లోనూ శుభ్రంగా ఒకటి తీసుకొని మనం వేసుకోవాలి. దీనికి బెజ్జం పెట్టుకోవాలమ్మా. బెజ్జం పెట్టుకుంటే చాలు. ఇప్పుడు కలుపుకుందాం మనం. చూడండి అమ్మా ఎలాగయిందో, బాగా కలుపుకుంటే ఇలాగ అయ్యిందనమాట. శుభ్రంగా నేను కలిపినట్టు కలుపుకోండి, ఇది పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోమ్మా ఇలా చేతుల మీద వేసేసుకోండి. ఇలాగా ఈ మునేలు చేతులు ఉన్నాయి కదా, వీటి మీద వేసేసుకోండి. ఇవి చూడండి రెండు వాటికి వేసాను. ఇలా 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 ఇలాగా అనుకోండి, ఇలాగ ఇలాగ అనుకోండి. అనుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం మస మసాజ్ రొమ్ములకి మసాజ్ ఎలా చేసుకోవాలంటే మీరు ఇలా పైకి మొత్తం రొమ్ములు మొత్తానికి పెట్టాలన్నమాట. మొత్తానికి పెట్టాలి, మొత్తానికి మొత్తానికి పెట్టి పైకి ఇలాగ రిటర్న్ మీరు ఇలాగా ఈ రొమ్ములు మొత్తానికి పెట్టింది ఇలాగా మీరు ఐదు నిమిషాలు చేయాలి. ఇప్పుడు సర్కిల్ లాగమ్మా రొమ్ము మొత్తానికి రాసిన తర్వాత రౌండ్గా రౌండ్గా మసాజ్ మసాజ్ చేయాలి. రౌండ్గా మసాజ్ చేసేటప్పుడు కింద నేనేమో చెప్పండి, వీటితో ఇవి మనకు చక్కగా నిలబడతాయి అన్నమాట. ఈ రకంగా రాస్తే మళ్ళీ మళ్ళీ తీసుకోండి. మళ్ళీ తీసుకొని మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ ఇలాగే రెండు మునేల మీద వేసుకొని ఏం చేయాలంటే ఇలాగా ఇలా కింద కింద అంటే రొమ్ములు కిందల చెయ్యి పెట్టి ఇలా పైకి పైకి నెట్టికి రావాలి. పైకి పైకి, అర్థమైందా? కింద చేయకూడదు, పైకి. ఇందాక ఇలా ఇలా చేసాము, ఇప్పుడేమో ఇలా పైకి చేయాలన్నమాట. ప్రతి ఒక్కటి ఇలా పైకే పైకి ఐదు నిమిషాలు ఇలాగా మీకు ఇలా రుద్దుకోవాలి. ఐదు నిమిషాలు రౌండ్ పైకి ఇలా లేపాలన్నమాట. కిందకి జారినవి పైకి లేపితే మీకు మీరు నమ్మండి నమ్మపండి, చక్కగా గట్టిగా మళ్ళీ ఎప్పుడులా గట్టిగా మొత్తం బంతుల్లాగా బంతుల్లాగా మీ మీ ఒళ్ళు ఉంటుంది, మీ శరీరం ఉంటుంది. మీది ఒళ్ళు మీరు చూసుకొని మీరే పెద్దమ్మనే చెప్పింది ఎంత బాగుందే అని మీ మనసుకు అనిపిస్తుంది అనమాట. మీ కాకపోతే నేను చెప్పినట్టు మీరు చెయ్యాలి. ఇలాగా కింద నుంచి పైకి, కింద నుంచి పైకి, కింద నుంచి పైకి. ఈ నేను చెప్పిన రెండు విషయాలు చేయండి అమ్మా, మర్చిపోవద్దు. మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు రోజు చేసుకోవాలి మీరు. ఒకరోజు చేసేసి వదిలేసి బాగుంది, ఎంతసేపు పని, ఐదు నిమిషాల పని. రోజు చేసుకోండి, తెచ్చుకోండి, అన్నీ తెచ్చి ఉంచుకోండి, రోజు చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, అందంగా ఉండండి. అందంగా ఉన్న తర్వాత మంచి మెసేజ్ పెట్టండి నాకు.